తెనాలి రైల్వే స్టేషన్ మనం చూస్తున్నాం. అమృత భారత్ పథకం క్రింద కేంద్ర రైల్వే శాఖ వారు ఆంధ్రప్రదేశ్లో 70 రైల్వే స్టేషన్ని ఆధునీకరణ చేస్తున్నారు. ఈ దిశలో భాగంగా తెనాలి రైల్వే స్టేషన్ కూడా అభివృద్ధి చేస్తున్నారు. గుంటూరు డివిజన్ పరిధిలో తెనాలి రైల్వే స్టేషన్ మనం చూస్తున్నాం. తెనాలి ఎంతో అభివృద్ధి చెందుతున్న ఒక నగరంగా మారనుంది భవిష్యత్తులో. ఈ దిశగా ఇటు బస్టాండ్ని అటు రైల్వే స్టేషన్ కూడా ఆధునీకరణ చేస్తున్నారు. ఈ ఆధునీకరణ చేసే దిశలో భాగంగా అభివృద్ధి పనులు మనం చూస్తున్నాం. చూడండి, ప్లాట్ఫారాన్ని పెంచుతున్నారు. ఈ విధంగా మూడవ లైన్ కూడా వేస్తున్నారు. అంటే విజయవాడ నుంచి మద్రాసు వరకు రైల్వే ట్రాక్ మూడో లైన్ ఉంది కదా, ఆ మూడో లైను కొన్ని ప్రాంతాల్లో వేయలేదు. ఇక్కడ మూడో లైన్ పనులు కూడా వేస్తున్నారు. ఇక్కడ వెయిటింగ్ హాల్ కానీ ఈ ప్లాట్ఫారాలు పెంచడాలు కానీ ఇవన్నీ చేస్తున్నారు. చూడండి, తెనాలి రైల్వే స్టేషన్లో మనం చూస్తున్నాం. ఆధునీకరణ ఉండే విధంగా తెనాలి రైల్వే స్టేషన్ ముందుకు దూసుకెళ్తుందనే చెప్పాలి. ప్రయాణికుల సౌకర్యార్థం స్టేషన్ని మరింత ఆధునీకరణ చేస్తున్నారు. మంచినీటి సదుపాయం, వైఫై సౌకర్యం కూడా కలిగిస్తున్నారు. రైల్వే భద్రత మరింతగా పెంచారు. ఎక్కువ మంది ప్రయాణికులు రాకపోకలు సాగించడానికి అనుకూలంగా ఉండే విధంగా కూడా రైల్వే స్టేషన్ని మలుస్తున్నారన్నమాట. ఇటు విజయవాడ అటు గుంటూరు మధ్య మార్గంగా తెనాలి ఉంది కాబట్టి, రేపల్లెకు కూడా మధ్య ప్రాంతంగా ఉంది కాబట్టి గుంటూరు రేపల్లె వెళ్ళే వారికి తెనాలి కేంద్ర బిందువుగా ఉంది. అదేవిధంగా మద్రాసు వెళ్ళే వారికి విజయవాడ నుంచి కేంద్ర బిందువుగా ఉంది. అన్ని ప్రాంతాలకు కూడా మధ్యగా ఈ తెనాలి రైల్వే స్టేషన్ ఉంది కాబట్టి అన్ని రంగాల్లో ఆధునీకరణ చేయాలనే ఉద్దేశంతో విధంగా పనులు చేస్తున్నారు. చూడండి, రైల్వే అభివృద్ధి పనులు వేగవంతం చేస్తున్నారు. గతం కంటే మిన్నగా ఈ స్టేషను అభివృద్ధి చెందుతుందనే చెప్పాలి. ఇంకా పనులు పూర్తి కావాల్సి ఉంది. మరికొద్ది నెలల్లో ఈ పనులన్నీ పూర్తి చేస్తారు. ఏదైనా సరే ఈ ప్రాంతంలో ఎక్కువ మంది రైల్వే ప్రయాణికులకి అనుకూలంగా ఉండే విధంగా మరిన్ని ప్లాట్ఫారాలు పెంచుతారని చెప్తున్నారు. తెనాలి రైల్వే స్టేషన్ మనం చూస్తున్నాం. తెనాలికి నాదెండ్ల మనోహర్ గారు రాష్ట్ర మంత్రిగా ఉండటం వల్ల తెనాలి పట్టణాన్ని కూడా ఆయన సుందరీకరణ, నగరీకరణ చేస్తున్నారు. రోడ్డు డివైడర్లు ఏర్పాటు చేయడం, క్రోటను పచ్చని గ్రీనరీ పెంచడం, ఇలాంటి పనులకు కూడా ఆదేశాలు జారీ చేస్తున్నారు మంత్రి నాదెండ్ల మనోహర్ గారు. ఈ విధంగా పురపాలక సంఘం మీద కూడా అజమాయిషీ చేస్తూ తెనాలి మండలాన్ని, తెనాలి నియోజకవర్గాన్ని కూడా ముందుకు తీసుకెళ్లే విధంగా ఆయన ప్రణాళిక రూపొందన చేస్తున్నారు. ఈ దిశగా పౌర సరఫరాల మంత్రిగా రాష్ట్రం నలుమూలలు కూడా ఆయన పర్యటన చేస్తూ పౌర సరఫరాల శాఖ మీద మంచి పట్టు సాగించారు ఈ దిశగా ముందుకు వెళ్తున్నారు నాదెండ్ల మనోహర్ గారు. తూనికల కొలతల శాఖలో అవినీతుల్ని ఎక్కడెక్కడ అరికట్టే విధంగా కూడా ఆయన పర్యటన చేస్తున్నారు. రాష్ట్రంలో పర్యటన చేస్తూనే తెనాలి పట్టణంలో కూడా ప్రతి వార్డులో కూడా పర్యటన చేస్తున్నారు నాదెండ్ల మనోహర్ గారు. ప్రజా సమస్యల విషయంలో ముందుకు దూసుకెళ్తున్నారని చెప్పాలి. ఏదైనా సరే తెనాలి మరింత అభివృద్ధి చెందాల్సిన పట్టణంగా ఉంది. అదేవిధంగా తెనాలి నుంచి విజయవాడ వెళ్ళే రాష్ట్ర రహదారి ఉంది కదా, ఆ రాష్ట్ర రహదారి చిన్నగా ఉండటం వల్ల ఇప్పటి వరకు చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇటీవల కాలంలో ఆ రోడ్డుని మరమ్మతులు చేసి కొత్తగా తారు రోడ్డు వేశారు. భవిష్యత్తులో ఇది 4 లైన్ల రహదారిగా అభివృద్ధి చేస్తారన్నమాట. ఇందుకు సంబంధించిన విధి విధానాలు జరుగుతున్నాయి. డిపిఆర్ సిద్ధం చేస్తున్నారు. ఈ దిశగా రాష్ట్ర ప్రభుత్వం ఈ రోడ్డును కూడా వెడల్పు చేయాలని చెప్తున్నారు. తెనాలి రైల్వే స్టేషన్లో అభివృద్ధి పనులు మనం చూస్తున్నాం చూడండి. ఇవన్నీ ఈ విధంగా ఇటు రైల్వే స్టేషను, ఇటు రోడ్ల నిర్మాణం కూడా పూర్తి అయినట్లయితే తెనాలి మరింత సుందర నందనవనంగా ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. ఎందుకంటే తెనాలి హేమాహేమీల్స్ రాజకీయ నాయకులు ఉన్నారు. ముఖ్యంగా సూపర్ స్టార్ కృష్ణ గారు తెనాలి నివాసి, అదేవిధంగా ఊర్వశి శారద గారు తెనాలి నివాసి. ఈ విధంగా సినీ రంగంలో, నాటక రంగంలో, సాహిత్య రంగంలో అన్ని రంగాల్లో కూడా తెనాలి ప్రముఖులు చాలామంది ఉన్నారు తెనాలి నుంచి. ఈ విధంగా రైల్వే స్టేషను ఆధునీకరణ చేస్తున్నారు చూడండి. తెనాలి రైల్వే స్టేషన్ మనం చూస్తున్నాం. ప్రయాణికుల సంక్షేమం కోసం వైఫై సౌకర్యం, మినరల్ వాటర్ సిస్టమ్ కూడా ఏర్పాటు చేస్తామని, వారికి ప్రత్యేకంగా రూములు ఉండే విధంగా బిల్డింగ్ కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. ప్రస్తుతం ఉన్న రూములకి అదనంగా రూములు నిర్మిస్తారని కూడా చెప్తున్నారు. కొన్ని షాపింగ్లు, క్యాంటీన్లు ప్రస్తుత సదుపాయం ఉంది, అయితే మరింతగా విస్తృతం చేస్తారని చెప్తున్నారు. లోపల షాపులు కూడా, రైల్వేస్ క్యాంటీన్లు ఈ విధంగా అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. ఈ అభివృద్ధి పథకంలో దాదాపు 1-2 సంవత్సరాలకి ఇవన్నీ పూర్తి అవుతాయని కూడా చెప్తున్నారు. ఏదైనా సరే అభివృద్ధి చెందే పట్టణాల్లో తెనాలి కూడా ఒకటిగా మనం చెప్పుకోవచ్చు. ఈ దిశగా రాజకీయ నేతలు సమిష్టిగా కృషి చేసినట్టయితే పట్టణం అన్ని రంగాల్లో ముందుకు దూసుకెళ్ళొచ్చని చెప్పవచ్చు. తెనాలి రైల్వే స్టేషన్ మనం చూస్తున్నాం.